అసలు ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంటే ఏమిటి? అసలు ఆ స్కామ్లో ఏం జరిగింది? అసలు స్కామ్ ఎలా జరిగింది, ఎలా బయటపడింది అన్నది ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. సింపుల్గా అర్థం అవ్వాలంటే ముందుగా కొన్ని విషయాల గురించి మనం క్లారిటీగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మన ఏపీ కానీ తెలంగాణ రాష్ట్రాల్లో కానీ మద్యం షాపుల్లో వ్యాపారం ఎలా జరుగుతూ ఉంటుంది? మొదటగా మద్యం షాపుల కోసం లైసెన్సులు తీసుకోవాల్సి ఉంటుంది. అందుకోసం కనీస మొత్తంలో ఫీజును ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. చిన్న వ్యాపారులకు కూడా అందుబాటులో ఉండే విధంగా కనీస మొత్తాన్నే లైసెన్స్ ఫీజుగా ప్రభుత్వం నిర్ణయిస్తుంది. టెండర్ విధానంలో కానీ లాటరీ విధానంలో కానీ అర్హులను ప్రభుత్వ అధికారులే సెలెక్ట్ చేస్తారు. వారికి ఆ మద్యం షాపులను కట్టబెడతారు. అయితే ఈ లైసెన్స్ పొందిన వాళ్ళు ఎవరైనా సరే రాష్ట్ర ప్రభుత్వ అదుపాజ్ఞల్లోనే తమ వ్యాపారం చేసుకోవాల్సి ఉంటుంది. ప్రభుత్వం చెప్పిన సమయాల్లోనే షాపులను ఓపెన్ చేసి వ్యాపారం చేసుకోవాలి. ఇష్టం వచ్చినట్టు మద్యం రేట్లను పెంచడానికి వీల్లేదు. అదే సమయంలో లిక్కర్ అమ్మకాలపై ప్రతి బాటిల్కు ప్రతి కేసుకు ప్రభుత్వానికి ట్యాక్సులు చెల్లించాలి. ప్రతి బాటిల్కు ప్రభుత్వానికి లెక్కలు చూపించాలి. విదేశాల బ్రాండ్లను కనుక దిగుమతి చేసుకోవాల్సి వస్తే ఇంపోర్ట్ డ్యూటీ కూడా ప్రభుత్వాలకు చెల్లించాల్సి ఉంటుంది. ఇష్టం వచ్చినట్టుగా షాపుల యజమానులు ఆఫర్లు ప్రకటించడాలు, రాయితీలను ప్రకటించడాలు వంటివి చేయకూడదు. సగం ధరకే బీర్ బాటిల్ అంటూ కస్టమర్లకు ఆఫర్ల వల వేయటం వంటివి అస్సలు చేయకూడదు. ఇలా మొత్తం మీద చెప్పుకోవాలంటే ప్రభుత్వ అదుపాజ్ఞల్లోనే లైసెన్స్ను దక్కించుకున్న వ్యాపారులు మద్యం వ్యాపారం చేయాల్సి ఉంటుంది. ఏవైనా అక్రమాలకు పాల్పడినట్టు తెలిస్తే మాత్రం లైసెన్స్ను ప్రభుత్వం రద్దు చేస్తుంది. ఇది ఇప్పటికీ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కొనసాగుతున్న విధానం. అయితే ఒక్కసారి ఢిల్లీ మద్యం పాలసీ గురించి చెప్పుకుందాం. అయితే ప్రస్తుతం అమల్లో ఉన్న మద్యం పాలసీ గురించి కాదు, ఇప్పుడు arvind kejriwal అరెస్టుకు కారణమైన మద్యం పాలసీ గురించి మనం మాట్లాడుకుందాం. రెండు వేల ఇరవై ఏడో సంవత్సరంలో ఢిల్లీ సర్కారు కొత్తగా మద్యం పాలసీకి రూపకల్పన చేసింది. పూర్తి వివరాలను కాస్త వివరంగా తర్వాత చెప్పుకుందాం. కానీ ఆ పాలసీలో చేసిన మార్పులు చేర్పులు చూస్తే అందరూ విస్తుపోవటం ఖాయం. మన మొదట్లో మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మద్యం పాలసీ గురించి కాస్త క్లుప్తంగా కొన్ని పాయింట్లను చెప్పుకున్నాం కదా. ఆ అంశాలకు పూర్తి భిన్నంగా ఢిల్లీ మద్యం పాలసీలో విధానాలు ఉన్నాయి. మద్యం వ్యాపారులు ఇష్టం వచ్చినట్టు రేట్లను పెంచుకోవచ్చు, వాళ్ళకి ఫ్రీడమ్ ఉంటుంది. అంతేకాదు ఆఫర్లను కూడా ప్రకటించుకోవచ్చు. అంతేకాదు తెల్లవారుజామున మూడు గంటల వరకు కూడా మద్యం అమ్మకాలు చేసుకోవచ్చు. అంతేకాదు మద్యం వ్యాపారానికి ప్రభుత్వానికి ఏ సంబంధమూ ఉండదు. మద్యం షాపులు అన్నీ కూడా ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకే వెళ్ళిపోతాయి. అంతేకాదు మద్యం షాపుల లైసెన్స్ను దక్కించుకోవడానికి నామమాత్రంగా ఉండే ఫీజు కాస్త అమాంతం పెంచేశారు. దీంతో చిన్న వ్యాపారులు అసలు ఈ లిక్కర్ షాపులోనే దక్కించుకోలేకపోయారు. బడా బడా సిండికేట్లకు మాత్రమే ఢిల్లీలో మద్యం షాపులు దక్కేలా ఇలా రేట్లు పెంచి చిన్న వ్యాపారులకు షాక్ ఇచ్చారు. ఇలా చాలా వరకు నిబంధనల్లో చేసిన మార్పులే అందరినీ విస్తుపోయేలా చేశాయి. అయితే ఈ మార్పులే అనుకుంటే వీటి వల్ల జరిగిన కొన్ని కీలక పరిణామాలు ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వానికి భారీ షాక్ ఇచ్చాయి. అయితే ఆనాడు ఆ వాస్తవాలను ఢిల్లీ సర్కారు తొక్కిపెట్టింది. కానీ ఆ తర్వాత సిబిఐ, ఈడీ దర్యాప్తుల్లో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ముందుగా అసలు లిక్కర్ స్కామ్ ఎలా మొదలైంది అన్నది చెప్పుకుందాం. ఢిల్లీలో గతంలో అరవై శాతం మద్యం షాపులు ప్రభుత్వ ఆధ్వర్యంలో, నలభై శాతం ప్రైవేటు వ్యక్తుల ఆధ్వర్యంలో నడిచాయి. అయితే రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో మద్యం దుకాణాలను ప్రైవేటీకరణ చేయాలని కేజ్రీవాల్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఢిల్లీని మొత్తం ముప్పై రెండు జోన్లుగా విభజించి ఎనిమిది వందల నలభై తొమ్మిది లిక్కర్ షాపులను ప్రైవేటు వ్యక్తుల చేతికి అప్పగించింది. ఒక్కో జోన్లో దాదాపుగా ఇరవై ఏడు మద్యం దుకాణాలు ఉండే విధంగా కేజ్రీవాల్ ప్రభుత్వం కొత్త లిక్కర్ పాలసీని తీసుకొచ్చింది. రెండు వేల ఇరవై ఒకటిలో జనవరి ఐదున కొత్త లిక్కర్ పాలసీ కోసం మంత్రుల బృందంతో కూడిన ఓ కమిటీ వేసింది. ఆ బృందంలో డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్, కైలాస్ గెహ్లట్ ఉన్నారు. ఆమ్ ఆద్మీ ప్రభుత్వం తమ నిర్ణయాన్ని ప్రకటించిన రెండు నెలల తర్వాత అప్పటి మంత్రుల కమిటీ ఒక రిపోర్టుని ఇచ్చింది. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం మార్చి నెలలో మంత్రుల కమిటీ సిఫార్సుకి ఢిల్లీ కేబినెట్ అంగీకారం తెలిపింది. ఇలా ప్రైవేటు వ్యక్తులకు మద్యం షాపులు అప్పగించడం వల్ల ప్రభుత్వ ఆదాయం ఏకంగా తొమ్మిది వేల ఐదు వందల కోట్లు పెరుగుతుందని ఢిల్లీ ప్రభుత్వం ఆనాడు ప్రకటన చేసింది. అయితే రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నవంబర్ నెలలో ఈ కొత్త లిక్కర్ పాలసీని ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ ఆమోదం తెలపడంతో అదే ఏడాది ఆ పాలసీ అమల్లోకి వచ్చేసిందనమాట. అయితే లెఫ్టినెంట్ గవర్నర్ ఈ పాలసీకి ఆమోదం తెలిపే ముందు ఒక కండిషన్ పెట్టారు. ఇప్పటివరకు ఉన్న మద్యం షాపుల్లో లైసెన్సులను ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వడానికి అభ్యంతరం లేదు, కానీ కొత్తగా మద్యం షాపులను ఏర్పాటు చేసి వాటిని ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వాల్సి వస్తే కనుక Delhi development authority, Delhi municipal corporation అనుమతిని తప్పనిసరిగా తీసుకోవాలని కండిషన్ పెట్టారు. ఆ తర్వాత ఆ పాలసీపై సంతకం చేశారు. దీంతో ఢిల్లీ ప్రభుత్వం టెండర్లు వేసి ప్రైవేటు వ్యక్తులను మద్యం దుకాణాలకు అప్పగించింది. అయితే ఇక్కడే ఢిల్లీ సర్కారు ఓ వింత పనికి పూనుకుంది. అందరికీ అందుబాటులో ఉండాల్సిన ఫీజును అమాంతం పెంచేసింది. కొత్త లిక్కర్ పాలసీ రాకముందు కాంట్రాక్టర్ల లైసెన్స్ కోసం ఇరవై ఐదు లక్షల రూపాయలు చెల్లించేవారు. అయితే కొత్త లిక్కర్ పాలసీ వచ్చాక ఎల్ వన్ లైసెన్స్ కోసం ఐదు కోట్లు చెల్లించాలన్న వాదనలు కూడా ఉన్నాయి. అలాగే ఇతర కేటగిరీలో కూడా లైసెన్స్ ఫీజులను భారీగా పెంచడంతో కేవలం పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు మాత్రమే లైసెన్సులు దక్కాయి. అంతేకాదు, ఈ లైసెన్సులు దక్కించుకున్న వారికి ప్రభుత్వం కొన్ని వెసులుబాట్లను కూడా కల్పించింది. రేట్లను ఇష్టం వచ్చినట్టు పెంచుకోవడానికి ఆమోదం తెలిపింది. అంతేకాదు, ప్రైవేటు వ్యక్తులకు లాభం చేకూరేలా, ప్రభుత్వానికి నష్టం వచ్చేలా నిబంధనల్లో మార్పులు చేశారు. ఉదాహరణకు పాత విధానంలో ఒక ఏడు వందల యాభై మిల్లీలీటర్ల మద్యం బాటిల్ హోల్సేల్ ద్వారా నూట అరవై ఆరు రూపాయల డెబ్బై ఒక్క పైసలు ఉంటే కొత్త విధానంలో నూట ఎనభై ఎనిమిది రూపాయల నలభై ఒక్క పైసలకు పెంచారు. అంటే మద్యం వ్యాపారికి లబ్ధి చేకూరేలా మద్యం బాటిల్ ధరను పెంచేశారు. ఇది సరే అనుకుంటే దీనిపై వచ్చే ఎక్సైజ్ సుంకాన్ని మాత్రం రెండు వందల ఇరవై మూడు రూపాయల ఎనభై తొమ్మిది పైసల నుంచి నామమాత్రంగా ఒక రూపాయి ఎనభై ఎనిమిది పైసలకు తగ్గించారు. అలాగే వ్యాట్ను నూట ఆరు రూపాయల నుంచి ఒక రూపాయి తొంభై పైసలకు తగ్గించారు. ఇదే సమయంలో షాపుల నిర్వాహకులకు వచ్చే మార్జిన్ను ముప్పై మూడు రూపాయల ముప్పై ఐదు పైసల నుంచి మూడు వందల అరవై మూడు రూపాయల ఇరవై ఏడు పైసలకు పెంచారు. బయటికి మద్యం ధరలు పెరిగినట్టు కనిపించినా ప్రభుత్వానికి భారీగా ఆదాయం తగ్గుతుంది. అలాగే షాపుల నిర్వాహకులకు భారీగా లాభం వచ్చేలా పాలసీ రూపొందింది. అయితే రెండు వేల ఇరవై రెండులో ఏప్రిల్ నెలలో నరేష్ కుమార్ ఆయన ఢిల్లీ చీఫ్ సెక్రటరీగా నియమితులయ్యారు. ఆయన రావడం రావడమే కొత్త లిక్కర్ పాలసీ మీద ఫోకస్ చేశారు. అసలు ఏంటి పాలసీ అని పూర్తిగా స్టడీ చేసిన అనంతరం ఇందులో అవకతవకలు జరిగాయని గుర్తించారు. లిక్కర్ పాలసీ విధానంలో కాకుండా మద్యం దుకాణాల కేటాయింపులో కూడా తప్పులు జరిగాయని నరేష్ కుమార్ గుర్తించారు. దీని మీద ఒక నివేదిక రెడీ చేసి లెఫ్టినెంట్ గవర్నర్కు అందించారు. ఆయన కేంద్ర హోంశాఖ కార్యదర్శి, అజయ్ భల్లాకు ఒక లేఖ రాశారు. రెండు వేల ఇరవై రెండు సంవత్సరం జూలై నెల ఇరవై రెండో తారీఖున కేంద్ర హోంశాఖ సిబిఐ దర్యాప్తుకి ఆదేశాలు జారీ చేసింది. అదే సమయంలో ఢిల్లీ ప్రభుత్వం కొత్త లిక్కర్ పాలసీని రద్దు చేస్తున్నట్టు ప్రకటించింది. తాము అనుకున్నంతగా ప్రభుత్వానికి ఆదాయం పెరగటం లేదని తెలిపింది. అయితే ప్రైవేటు వ్యక్తుల దగ్గర లంచాలు తీసుకుని మద్యం దుకాణాల లైసెన్సులు ఇచ్చారని ఆరోపణలు వచ్చాయి. ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి సిసోడియా ప్రభుత్వానికి నూట నలభై ఐదు కోట్ల రూపాయల నష్టం చేకూర్చారని, ప్రతి బీర్ కేసుకి ప్రభుత్వానికి రావాల్సిన దిగుమతి సుంకాన్ని ప్రభుత్వం మాఫీ చేసిందన్న ఆరోపణలు వచ్చాయి. మద్యం వ్యాపారులు లైసెన్స్ ఫీజుల రూపంలో ప్రభుత్వానికి కట్టాల్సిన నూట నలభై ఐదు కోట్ల రూపాయలను కోవిడ్ పేరుతో ఢిల్లీ ప్రభుత్వం మాఫీ చేసిందన్న ఆరోపణలు వచ్చాయి. కేవలం కొందరు ప్రైవేటు వ్యక్తులకు లాభం చేకూరేలా కొత్త లిక్కర్ పాలసీని ఆప్ సర్కారు తీసుకొచ్చిందని, సౌత్ గ్రూప్ పేరుతో దక్షిణాదికి చెందిన కొందరు సిండికేట్గా ఏర్పడి కొత్త లిక్కర్ పాలసీ ద్వారా లబ్ధి పొందారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇందుకోసం ఆ వ్యక్తులు ప్రభుత్వానికి భారీగా లంచాలు ఇచ్చారని ఆరోపణలు వచ్చాయి. ఈ కొత్త లిక్కర్ పాలసీ నిబంధనలకు విరుద్ధంగా ఉందని, అవకతవకలు జరిగాయని పదిహేను మంది వ్యక్తులపై ఆగస్టు రెండు వేల ఇరవై రెండులో సిబిఐ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఆ తర్వాత ఈడీ కూడా ఈ కేసులోకి ఎంట్రీ ఇచ్చి మనీ లాండరింగ్ కేసును నమోదు చేసి దర్యాప్తు చేపట్టింది. కొత్త మద్యం పాలసీకి సంబంధించి సిబిఐ, ఈడీ రెండు కూడా వేరువేరుగా దర్యాప్తు చేస్తూ ఉన్నాయి. పాలసీ విధాన రూపకల్పనలో అవకతవకలు జరిగాయని సిబిఐ, పాలసీ విధాన రూపకల్పన అమల్లో మనీ లాండరింగ్ జరిగిందని ఈడీ దర్యాప్తు చేస్తూ ఉన్నాయన్నమాట. ఈ మొత్తం వ్యవహారంలో అసలు Kalvakuntla Kavithaకు ఏం సంబంధం అనే డౌట్ మీకు వచ్చే ఉంటుంది. ఢిల్లీ సర్కారు ప్రైవేటు వ్యక్తులకు, ప్రైవేటు కంపెనీలకు మద్యం వ్యాపారాన్ని అప్పగించాలని, కొత్తగా మరిన్ని మద్యం షాపులను ఏర్పాటు చేయాలన్నదే కదా ఈ పాలసీ ముఖ్య ఉద్దేశం. అయితే దేశ రాజధాని ఢిల్లీలో మద్యం వ్యాపారం అంటే కోట్లకు కోట్ల రూపాయలను సంపాదించే అరుదైన అవకాశం. తెలంగాణ రాష్ట్రానికి చెందిన Kalvakuntla Kavitha, ఏపీలో వైసీపీ ఎంపీ, ప్రస్తుతం టీడీపీలో చేరిన ఎంపీ అయిన మాగుంట శ్రీనివాసరెడ్డి, ఆయన కొడుకు మాగుంట రాఘవరెడ్డిలతో పాటుగా వ్యాపారవేత్త Arun Ramachandra Pillai, Abhishek Boinpally, chartered accountant Gorantla Buchibabu, pharma company director P Sarath Chandra Reddy తదితరులంతా కలిసి ఓ గ్రూపుగా ఏర్పడ్డారు. వీరినే సిబిఐ, ఈడీ సౌత్ గ్రూప్ అని పిలుస్తోంది. ఈ గ్రూప్ అంతా కలిసి ఢిల్లీ సర్కారుతో కుమ్మక్కు అయ్యారని, మద్యం షాపులన్నీ ఈ గ్రూపుకే దక్కేలా మద్యం పాలసీ నిబంధనల్లో మార్పులు చేర్పులు చేశారన్నది ఈడీ, సిబిఐ ప్రధాన ఆరోపణ. అసలు ఈ గ్రూప్లోని వ్యక్తులతో కలిసే మద్యం పాలసీని రూపొందించారని, ఈ గ్రూపు సభ్యులు చెప్పినట్టే మద్యం పాలసీ తయారైందని కూడా మరో ఆరోపణ. మద్యం పాలసీలో నిబంధనలను మార్చి మద్యం షాపుల లైసెన్సులను కూడా ఈ గ్రూపు వారికి దక్కేలా చేసినందుకు గాను వందల కోట్ల రూపాయలను లంచంగా ఆప్ నేతలకు వీళ్ళు ఇచ్చారన్నది మరో ఆరోపణ. ఇలా కవిత అండ్ కో అంతా ఇలా ఇరుక్కుపోయారన్నమాట. ఈ కేసులో ఇప్పటిదాకా పదహారు మందిని ఈడీ అరెస్ట్ చేసింది. సమీర్ మహేంద్రు, పి శరత్చంద్రారెడ్డి, బోయిన్ బాబు, అభిషేక్ బోయిన్పల్లి, విజయ్ నాయర్, అమిత్ అరోరా, గౌతమ్ మల్హోత్రా, రాజేష్ జోషి, మాగుంట రాఘవ, అమన్ దీప్ దల్, అరుణ్ పిళ్ళై, మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్, కవిత కేజ్రీవాల్ను ఈడీ అరెస్ట్ చేసింది. అలాగే మరో ఆరుగురిని సిబిఐ కూడా అరెస్ట్ చేసింది. విజయ్ నాయర్, అభిషేక్ బోయిన్పల్లి, గోరంట్ల బుచ్చిబాబు, మనీష్ సిసోడియా, అమన్ దీప్ దల్, దినేష్ అరోరాలను అరెస్ట్ చేస్తున్నట్టు సిబిఐ అధికారులు ప్రకటించారు. అయితే వీరిలో ఇప్పటికే చాలామందికి బెయిల్ లభించింది. కొంతమంది మాత్రం ఇంకా జైల్లోనే ఉన్నారు. మరి ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఎన్నాళ్ల పాటు జైల్లో ఉంటారు, ఎప్పుడు బయటకు వస్తారనేది చూడాల్సి ఉంది. ఇదండి ఢిల్లీ మద్యం కేసు గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.